హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, చాలా మంది మన యూట్యూబ్ ఛానల్ ని ఫాలో అవుతూ ఉన్నారు. చాలా తంత్రయోగాలు, మంత్రయోగాలు, యక్షిణులు గురించి తెలుసుకుంటున్నారు. వాటిలో భాగంగా చాలా మంది మాకు వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా చాలా ప్రశ్నలు వేస్తున్నారు. గురుగారు పంచమకారాలు చేయడం నేర్పండి, పంచమకారాలు అంటే ఏమిటి, పంచమకారాలతో యొక్క ప్రయోజనం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. చెప్పకపోతే గురువు గారికి తెలియదు అంటారు. చెప్పితే వాళ్ళు ఏమైనా వింత పనులు చేసి ఏ ఇబ్బందులు కొని తెచ్చుకుంటారని గురువు గారికి భయం. మీరు మంత్రాలు ఇచ్చేటప్పుడు మంత్ర జపం వరకే ప్రయత్నం చేయండి. శక్తి, శక్తయము, ప్రయోగము, ప్రయోగయుతము లేక పరప్రయోగ విధ్వంస విద్యలు గురు సమక్షంలోనే నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాతే చేయాలి. నువ్వు పరప్రయోగ విధ్వంస విద్య మంచిదే గాని అవతల వ్యక్తి నీ మీద ఏదైనా ప్రయోగం చేస్తే అప్పుడు నీవు కాచుకోలేకపోతే నీకు అది పెను ప్రమాదానికి దారితీస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి విద్యలు చేసేటప్పుడు గురువుని సమీక్షించి గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ యంత్ర దిగ్బంధనలు, దిగ్బంధన విద్యలు నేర్చుకునే చేయవలసి ఉంటుంది. పంచమకారాల వరకు వెళ్లేవారు ముందుగా దక్షిణాచారం పూర్తి చేసుకుని దేవత యొక్క అనుగ్రహం పొంది ఉండాలి. గురువు యొక్క అనుగ్రహం కూడా పొంది ఉండాలి. ఎందుకంటే ఎటువంటి సమీప శిష్యులు కాకపోతే పంచమకార విద్యలు ఏ గురువులు నేర్పరు. ఎందుకంటే ఎవరైనా సరే ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ ఒక మిలిటరీ వాళ్ళకి ఇస్తున్నారు అంటే అతను అప్పటికే ఆ డిపార్ట్మెంట్ లో సీనియర్ అయి ఉండాలి, ఆ డిపార్ట్మెంట్ కి నమ్మకస్తుడై ఉండాలి. అదే ప్రకారంగా గురువులు కూడా పంచమకార విద్యలు నేర్పేటప్పుడు విశ్వాసపాత్రులైన శిష్యులకు మాత్రమే అందజేస్తూ ఉంటారు. అయితే ఈ పంచమకారాలు అన్నవి ఏమిటి అన్నవి తెలుసుకుందాం, ప్రసంగపూర్వకంగా తెలుసుకుందాం. పంచమకారాలు ఆధ్యాత్మిక పంచమకారాలు అనగా తాంత్రిక పంచమకారాలుగా చెప్పబడు. మరో పంచమకారాలు లౌకిక పంచమకారాలు. ఈ విషయంలో యజుర్వేదం అతి క్లుప్తంగా చెప్పి ఉన్నది. అది చాలా విశేషమైన విధానాలు కూడా చెబుతూ ఉంది. ఈ పంచమకారాలు అన్నవి ఎప్పుడు చేయాలి అంటే సామూహిక ప్రయోజనం కొరకే చేయాలి, వ్యక్తిగత ప్రయోజనం కొరకు చేయరాదు అని చెప్పబడుతూ ఉంది. అనగా ఒక గ్రామ రక్షణ, ఒక రాజ్య రక్షణ, ఒక దేశ రక్షణ లేక ఒక కుటుంబ రక్షణ కోసం పంచమకారాలు చేయవచ్చునని, వ్యక్తిగతంగా పంచమకారాలు చేయడం అన్నది పాప హేతు అని శాస్త్రములు వచిస్తూ ఉన్నాయి. అయితే శత్రువుల యొక్క బెడదను భరించలేని వారు, శత్రువు యొక్క పీడను భరించలేని వారు కుటుంబ సంరక్షణకు లేక తమ కుటుంబ ఎదుగుదలకు పంచమకారాలు చేసుకోవచ్చు. కానీ పంచమకారాలే పనిగా పెట్టుకోవడం అన్నది ఆధ్యాత్మిక మూర్ఖత్వము మరియు సామాజిక వడంబడికకు విఘాతము కలుగుతూ ఉంటాయి. కాబట్టి సామూహిక ప్రయోజనము కొరకే పంచమకారములు చేయాలని శాస్త్రములు వచిస్తూ వస్తున్నాయి. దానిని అనుసరించే చేయవలసి ఉంటుంది. కాగా చేసేవారు కూడా ముందు ఆగమ విధులు నేర్చుకున్నవారు, దక్షిణాచారంలో పరిపూర్ణత చెందినవారు, గురు సమక్షంలో సకల విద్యలు నేర్చిన వారు ముందు తంత్రయోగముల వైపు పయనం ప్రారంభించాలి. అది కూడా ఆవశ్యకతను అనుసరించి పయనించాలి. ఆవశ్యకత లేని వారు తంత్రయోగములు చేయడానికి అనర్హులు. పది మందికి ఉపకారం చేస్తాం లేదా ఎవరికైనా సరే ఇబ్బంది ఉంటే వారికి అతి వేగంగా తొలగిస్తాం అన్నవారు మాత్రమే తంత్రయోగములు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా ముందు వామాచారములు చేస్తూ కౌలి వామాచారము అనగా తాంబూలము నోటిలో ధరించి చేయు వామాచారము, ఉచ్చిష్ట వామాచారము అనగా ఎంగిలి నోటితో జపములు చేయడం, తర్వాత మైథిని వామాచారం అనగా స్త్రీ పురుష సంగమ వామాచారములు చేస్తూనే తర్వాత ప్రాణహాని మధు స్వీకరణ వామాచారములు చేయవలసి ఉంటుంది. ఇది గురు సమక్షంలో గురువు యొక్క ఆజ్ఞపై గురువు వద్ద నుండి నేర్చుకున్న తర్వాతే చేయవలసి ఉంటుంది. ఎందుకంటే పంచమకారములు తీసుకుంటున్న దేవతలు మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారికి నియంత్రణ అనేది ఉండదు. అప్పుడప్పుడు నియంత్రణ కోల్పోతూ ఉంటారు. వారికి బంధన చేసి వారికి పూజించి తర్వాతనే మన ఇచ్ఛను పరిపూర్ణం చేసుకుంటూ ఉండాలి. లేని ఎడల ఏ దేవతకైతే మనం ఆహ్వానించి పంచమకార పూజలు చేస్తున్నామో ఆ దేవతలే మనకు విఘాతములు కలిగించి హాని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం చరిత్రలో చూసాం, చాలా మంది తాంత్రికులు మహామహా విద్యావంతులు ఇటువంటి వామాచారములు చేసి చివరికి ఆ దేవత ద్వారానే హరింపబడ్డారు, సంహరింపబడ్డారు. కాబట్టి దానిని దృష్టిలో ఉంచుకొని మనం వామాచారములు చేయవలసి ఉంటుంది. అసలు ఈ పంచమకారములు అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దానితో పాటుగా ఆధ్యాత్మిక తాంత్రిక పంచమకారములు మరియు భౌతిక సామాజిక పంచమకారములు ఇప్పుడు Ratnasri మీ ముందుకు తీసుకుని వస్తుంది. పంచమకారములు అంటే మద్యము అనగా ఆల్కహాల్, నిశా పదార్థములు, రెండవది మాంసము, మూడవది మత్స్య అనగా చేప, నాలుగవది ముద్ర, ఐదవది మైథున. మద్యము దేవతకు సమర్పణ చేసి ఆ మద్యమును సేవిస్తూ దేవతకు నిశ చేసి తనను తాను మర్చిపోయేలా చేసి మన పనిని ఒడ్డెక్కించుకోవడం లేక మన యొక్క మనస్కామ్యములను తీర్చుకోవడం మద్యము సమర్పణ చేయడానికి అర్థము. మాంసము మూర్ఖత్వాన్ని పెంచేందుకు, చేప అనగా మత్స్యము గమనమును రూపొందించేందుకు, జీవశక్తిని పెంపొందించేందుకు, ముద్ర, మనం ముద్ర అంటే మనం ముద్రలు చూపిస్తూ ఉంటాం. దేని ముద్ర అమృతీకరణం, మహాముద్ర పరిమికరణం అనేసి ప్రసాదం నివేదన చేసేటప్పుడు భగవంతునికి ముద్రలు చూపిస్తూ ఉంటాం. అలా యోని ముద్ర, కొన్ని ముద్రలు చూపించడం అది గురువు వద్ద నుండే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఐదవది మైథునం. ఒక స్త్రీని తెచ్చి దేవతగా ఆరాధన చేసి ఇద్దరు సమంగా జపం చేసి తర్వాత వారిద్దరు మైథునంలో కలుసుకొని చేసే విధానం చాలా వరకు ఉంది. ఇది చిన్నమస్త, కాళీమాత మరియు కామిని మొదలగు పూజలలో విరివిగా చేస్తూ ఉంటారు. మద్యం సాధారణంగా మనిషిని తన్మయం చేస్తూ శక్తిని పెంపొందిస్తూ శక్తి మొత్తం ఒకే దగ్గరకు వచ్చి ధైర్యాన్ని సాహసాన్ని ప్రేరేపించే ఒక మధురసం మద్యం. దేవతకు దేవత యొక్క శక్తిని కూడగట్టి ఒక పనిని అతివేగంగా చేయించుకునే ఒక ప్రయోగమే మద్య సమర్పణకు మూలము. మాంసము శారీరక శక్తిని అవసరమైన శక్తిని కూడగట్టుకునేందుకు, శక్తిగా నిలదొక్కునేందుకు నిదర్శనంగా మాంసము, శరీరంలోని జీవశక్తిని పెంపొందించేందుకు మత్స్యము, మన శరీరంలోని శక్తిని జీవ సంజ్ఞను బయటకు విడుదల చేసే ప్రయోగమే ముద్ర.
ప్రకృతి పురుషుల యొక్క ఐక్యతను సూచిస్తూ మైథునము చేసి దేవతను మెప్పించి మన యొక్క పనులను అతి సునాయాసంగా చేసుకోగలం. కానీ ఇవన్నీ గురువు వద్ద నుండి నేర్చుకుని గురు సమక్షంలో తెలుసుకొని చేయవలసి ఉంటుంది. ఇక సామాజిక పంచమకారములు: మద్యము మందులు, రెండవది మాంసాహారము, మూడవది మైథునము లైంగిక సంపర్కము, నాలుగవది మాన్యము అనగా ధనధాన్యాది మణిమకుటాది ధనధాన్యాది సంపదలు, చివరిది మంత్రము. మానవుడు జీవితమునకు సాగించడానికి ఈ ప్రపంచమునకు వచ్చినప్పుడు జీవిగానే వచ్చాడు. సకల జీవులు ఎలాగైతే జీవనం కొనసాగిస్తున్నాయో మనిషి కూడా అలా జీవనం కొనసాగించడమే ప్రాకృతిక ధర్మము. దానిని అధిగమిస్తూ ఏమి చేసినా అది తంత్రమే అవుతుంది. కొంతమంది తమ యొక్క ప్రభుత్వపరమైన లేక ఇతర విషయములందు వేగంగా పనులు కావాలంటే ఆ పెద్ద మనిషి దగ్గర పని చేయించుకోవాలంటే వారికి మద్యము పార్టీలు ఇవ్వడం, వారికి తాగబెట్టి వారి చేత మన పనులు చేయించుకోవడం మనం విరివిగా చూస్తూ ఉంటాం. అదే వ్యక్తికి మనం డబ్బులు ఇస్తామంటే లేదంటారు, ఇంకేది ఇస్తామంటే లేదంటారు. కానీ సాయంత్రం మందు ఇస్తాను మద్యం ఇస్తాను అంటే పరిగెత్తుకుంటూ వస్తారు. ఎవరైతే మద్యం ఇచ్చారో వారి యొక్క పనులన్నీ చకచకా చేసి పెడతారు. ఇది సామాజిక దుర్నీతి అయినప్పటికీ మన పనులు వేగంగా చేసుకునేందుకు కొంతమంది మద్య మాంసములను ఇస్తూ వారి యొక్క పనులను చేయించుకుంటూ ఉంటారు. దానిలో భాగంగా మందులు అంటే మెడిసిన్స్. ఒక వ్యక్తి సాధారణమైన జీవితం గడుపుతూ ఆరోగ్య నియమములతో వ్యవహరిస్తున్న వారికి ఏ మందులు అవసరం ఉండవు. ఆహార నియమములందు లేక వ్యవహారిక నియమములందు విఘాతం కలిగినప్పుడు శారీరక దౌర్బల్యం వలన రుగ్మతలు ఏర్పడతాయి. ఆ రుగ్మతలు అతివేగంగా నివారణ చేసుకునేందుకు మెడిసిన్స్ అంటే మందులను వాడుతాం. అది కూడా ఒక రకంగా తంత్రమనే చెప్పాలి. ఎందుకంటే నీవు సాధారణ జీవితం గడుపుతూ ఆరోగ్య నియమములను ఆచరిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు ఏవైతే విధానాలు అందించి ఉన్నారో ఆ విధానపరంగా నడిచే వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఒకవేళ ఆరోగ్య సమస్య వచ్చింది అంటే మనం ఏదో ఒక పొరపాటు చేశాం. ఆ పొరపాటును సరిదిద్దుకునేందుకు ఆరోగ్య నియమములలో వ్యవహరించడం చాలా ఆలస్యం అవుతుందని అతివేగంగా ఉద్ధరింపబడడానికి మరలా పునరుద్ధరింప చేసుకోవడానికి చేసే ప్రయోగమే మందులు తీసుకోవడం. అది కూడా ఒక తంత్రమే అని చెప్పుకోవచ్చు. ఇక మాంసము, మాంసాహారం అన్నది ఏదైనా విందులు వినోదాలు చేసేటప్పుడు లేక మన స్నేహితులు సన్నిహితులను మెప్పించేందుకు ఇంట్లోని మాంసాహారం చేసి వారికి విందులు వినోదాలలో వారి యొక్క మెప్పు పొందేందుకు మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. సాధారణంగా సాధారణమైన ఆహారములు తినడం వలన, సాధారణమైన ఆహారం ఇవ్వడం వలన సాధారణమైన స్నేహమే ఉంటుంది. అదే మాంసాహార భోజనములు పెట్టువారికి ఒక ప్రత్యేకత సంచరించుకుంటూ ఉంటుంది. దాని వలన వారి యొక్క మాట చెల్లుతుంది, వారి యొక్క పనులు కూడా అతి సునాయాసం అవుతాయి. ఇక మైథునం, ఈ మైథునంలో కానిదంటూ ఏమీ ఉండదు. స్త్రీ యొక్క లైంగిక వాంఛలతో ఎదుటి వారిని మెప్పించి స్త్రీ ద్వారా వారికి లొంగ తీసుకొని వారి యొక్క పనులు చేయించుకోవడం, ఇది కూడా సామాజిక దుర్నీతి అయినప్పటికీ పనులను వేగవంతం చేసేందుకు ఒక చేసే ఒక ప్రయోగమనే చెప్పుకోవచ్చు. లైంగిక వాంఛకు లొంగని వారు, లైంగిక అనుభూతులకు ప్రేరేపణ కాని వారు ఈ సమాజంలో ఇంచుమించు ఉండరు. ఒకవేళ ఉంటే వారు మహాత్ములే అని చెప్పుకోవచ్చు. అలా మన పనులను సునాయాసం చేసుకునేందుకు మైథునము ఒక ఆయుధమనే చెప్పుకోవచ్చు. ఇక మాన్యము అనగా ధనము, సంపద, గిఫ్ట్స్, ఏదైనా వస్తువులను ఇచ్చి వారిని మెప్పించి మన పనులను మనం చేయించుకోవడం. చివరిది మంత్రము. మంత్రము అనేది ఒక రకంగా చెప్పుకోవాలంటే తంత్రయోగం అనే చెప్పుకోవచ్చు. అనగా మనిషి పుట్టారు జీవిగా, ఉదయం లేచాడు, స్నానం చేసి ఏదో తన కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్నాడు, తన పనికి వెళ్ళాడు. పనికి వెళ్ళి సాయంత్రం వరకు కష్టపడి తానెంతో సంపాదించుకున్న ధనముతో ఇంటికి వచ్చి తన భార్య పిల్లలను పోషించుకోవడమే సామాజిక న్యాయము, ధర్మము, శాస్త్రబద్ధము. దానికంటే ఏదో ఎక్కువ కావాలి, మరి కొంచెం ఎక్కువ పొందాలి, దేవతలను మెప్పించి నేను కొంచెం ఎదుగుదల పొందాలి అనుకునే వాళ్ళే మంత్ర పఠనములు, మంత్రశాస్త్రములను చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే అతిక్రమణ. కాగా మంత్రము ఎటువంటి దేవతనైనా సరే లొంగ తీసుకుంటుంది. నీవు సాధారణ జీవితం గడిపేటప్పుడు నీ కర్మను అనుసరించి, నీ గ్రహస్థితిని అనుసరించి నీకు ఫలితములు వస్తూ ఉంటాయి. దానిని భరించలేని వారు మంత్ర సాధనలు చేసి తమ జీవితములను తమ ఇచ్ఛాగా తీర్చిదిద్దుకోగల ఒక ప్రయోగము మంత్రము. కాబట్టి ఈ ఐదు కూడా సామాజిక పంచమకారములుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఈ పంచమకారముల ద్వారా సమాజంలో కానిదంటూ ఏమీ ఉండదు. భగవంతుడు మనకు జన్మనిచ్చింది జీవి వలె సాధారణమైన జీవితం గడిపేందుకు. దానిని భరించలేక, ఓపిక పట్టలేక, లేక వస్తున్న ఇబ్బందులను అధిగమించేందుకు తగు శక్తిని పెంపొందించుకునేందుకు, లేక ఒకరి వలన మన పని కావలసి ఉండి అది మనకు ఇబ్బంది కలగజేస్తుండేటప్పుడు సామాజిక పరమైన ఈ పంచమకారములు వినియోగించి కూడా ప్రతి వారు తమ పనులను చేయించుకుంటూ ఉంటారు. ఈ పంచమకారములు చెప్పవలసిన అవసరమే లేదు, ఇది ప్రతి వారికి తెలిసినదే. కాకపోతే ఇవి సామాజిక పంచమకారములని, అవి తాంత్రిక పంచమకారములని విభజన చేసి చెప్పేవారు ఉండరు. ఈ సామాజిక పంచమకారములతో ఎలాగైతే సమాజంలో సకలములు సిద్ధింప చేసుకోగలమో, దేవతా పంచమకారముల యందు కూడా దేవతలను మెప్పించి సకలములను సిద్ధింప చేసుకోగలం అని తంత్రశాస్త్రములు వచిస్తూ ఉన్నాయి. వివరణగా చెప్పేందుకు ఇప్పటికే ప్రసంగం చాలా పెద్దది కాబోతుంది కాబట్టి మీరు మేము చెప్పే సూచనలు అనుసరించి అర్థం చేసుకుంటే ప్రపంచమే ఈ పంచమకారాలలో కొట్టి మిట్టాడుతుంది. ఈ పంచమకారాలను దాటి ప్రపంచం లేదనే చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ముందుకు సాగుతూ మన విధానాలను అనుసరిస్తూ సౌమ్యదాయకమైన సాధారణమైన జీవితం గడిపేందుకే ప్రయత్నములు చేస్తూ ముందుకు సాగడం మానవ జీవితం యొక్క లక్ష్యంగా భావన చేస్తే ఎటువంటి ఇబ్బందులు రావు. ఒకవేళ ఇబ్బందులు వచ్చినా మనం నిత్యారాధన చేస్తున్న భగవంతుడే ఆ ఇబ్బందులకు సరిచేస్తూ వెళ్తూ ఉంటాడు. దానికంటే ఎక్కువ కావాలి, ఆ నియంత్రణ రేఖ దాటాలి అనుకున్న వాళ్ళు మాత్రమే తంత్రయోగములు, మంత్రయోగములు, పంచమకారములు చేస్తూ ఉంటారు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ మన జీవితంలో ఆవశ్యకత కలిగిన విధానములను రూపొందించుకుంటూ అయినంత వరకు మనిషి మనిషిగా జీవించేందుకు ప్రయత్నం చేస్తూ దైవం యొక్క, దేవతల యొక్క అనుగ్రహం పొందుతూ ముందుకు సాగాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉపకృతం కాగలమని, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే ఒక కంకణబద్ధంగా తీసుకోవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.